వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్ర జ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం పరమపద సోపాన పటము వైకుంఠపాళి. నాలుగు నిలువు తిరగబడ్డ దుర్గ కాళీ తిరగేసి రాయాలి. పది అడ్డం రాకాసిలో పున్నమి. రాకాసిలో రాక అనగా పున్నమి రాక. మూడు నిలువు ముత్తైదువులకు రాసే పాదలేపం పారాణి. పద్నాలుగు అడ్డం గ్రహణం విడిచిన వివాహం. వివాహం అనగా పాణిగ్రహణం. పాణిగ్రహణంలో గ్రహణం తీసేస్తే పాణి. పద్నాలుగు నిలువు ఒక దేవపుష్పం పారిజాతం. ఒకటి నిలువు విష్ణుమాలిక వైజయంతి. పదహారు అడ్డం స్పర్శ తెలియని జబ్బు తిమ్మిరి. రెండు నిలువు మట్టి పాత్ర కుండ. అలానే తొమ్మిది అడ్డం వేణి స్త్రీలు తల వెంట్రుకలతో అల్లుకునేది అనగా జడ. ఆరు అడ్డం చేవ్రాలు సంతకం. ఎనిమిది నిలువు ముంత కాదు బెజ్జం కంత. పదమూడు అడ్డం తీగ లత. ఏడు నిలువు దిండు తలగడ. పద్దెనిమిది అడ్డం ఇది చదవడం అంటే స్తోత్రం కాదు ఏకధాటిగా తిట్టడం దండకం. పంతొమ్మిది నిలువు పొలంలోని నీరు బయటికి పోవడానికి తీసే చిన్న కాలువ కందకం. పద్దెనిమిది నిలువు పూతేనియా కింద నుండి మరందం తిరగేసి రాయాలి. ఇరవై ఐదు అడ్డం అరచేతిలోని ఉసిరికాయ కరతలామలకం. కర అనగా చెయ్యి, ఆమలకం అనగా ఉసిరికాయ. అరచేతిలోని ఉసిరికాయ అనగా కరతలామలకం. ఇరవై రెండు నిలువు నోట్లో ఊరే జలం లాలాజలం లాలా. ఇరవై ఒకటి అడ్డం గాజుల గుది మలారం. ఇరవై ఒకటి నిలువు ఉద్దేశం విషయం మతలబు. ఇరవై ఆరు నిలువు మన్మథ సతి రతి. అలానే ముప్పై అడ్డం నువ్వులు అనగా తిల.
ముప్పై మూడు అడ్డం చెక్కిలి నీటి బుడగ బుగ్గ. ఇరవై ఏడు నిలువు చాలా తక్కువ అత్యంత అల్పం లవలేశం. ముప్పై నాలుగు అడ్డం అప్పుడే పుట్టిన దూడ లేగ. ముప్పై ఐదు నిలువు ఆయాసం గస. నలభై అడ్డం పొగడ్త మెచ్చుకోలు ప్రశంస. పదిహేడు నిలువు చక్కిలం వంటి భక్ష్యం జంతిక. ఇరవై అడ్డం మెలకువ జాగరూకత జాగృతి. పదిహేడు అడ్డం యజ్ఞోపవీతం జంధ్యం. పదిహేను నిలువు డాష్ తాగుట ఆరోగ్యానికి హానికరం మద్యం. పదిహేను అడ్డం యముడి వాహనం మహిషం. పన్నెండు నిలువు గరళం విషం. పదకొండు అడ్డం వాడుకలో అశ్వత్థ వృక్షం రావి. ఐదు నిలువు ఆడ అడవి పంది వారాహి. ఇరవై మూడు అడ్డం ఇది తాగితే మరణం ఉండదట అమృతం. ఇరవై నాలుగు నిలువు మరణం చావు మృతి. ఇరవై ఎనిమిది అడ్డం పరపతిలో దాగిన భర్త పతి. పరపతి అనే పదంలో పతి అనగా భర్త. ఇరవై మూడు నిలువు బంగారం అపరంజి. ముప్పై ఆరు అడ్డం బంక జిగట. ముప్పై ఏడు నిలువు కిటికీ గవాక్షం. నలభై ఐదు అడ్డం కైవల్యం మోక్షం. నలభై ఒకటి అడ్డం దర్యాప్తు విచారణ వాకబు. నలభై రెండు నిలువు ఏడు వారాల్లో ఒకటి బుధవారం బుధ. ముప్పై ఒకటి నిలువు మృంగుట నమిలిన తరువాత వేసేది గుటక. ముప్పై ఒకటి అడ్డం మాత్ర గుళిక. ఇరవై తొమ్మిది నిలువు మంగళసూత్రం తాళి. ముప్పై రెండు నిలువు గుర్రపు నడకలోని భేదం కదం. ముప్పై ఎనిమిది అడ్డం నోటి పన్ను కోర దంతం. ముప్పై తొమ్మిది నిలువు శివార్చన చేసి బతికే ఒక జాతి తంబళ.
నలభై మూడు అడ్డం ఈ ఆకు తిని బతకొచ్చని నానుడి. బలుసాకు, బలుసు. నలభై నాలుగు నిలువు అడ్డం ఇరవై మూడులో ఉన్నదే. అడ్డం ఇరవై మూడు అమృతం, సుధా. కానీ నలభై ఏడు అడ్డం న్యాయాధిపతుల బృందం జడ్జి పీఠం అనేది సరిపోవట్లేదు కాబట్టి సుర రాస్తున్నాను, అప్పుడు సరిపోతుంది. రచ్చబండ. ఇక మిగిలింది నలభై ఆరు అడ్డం తెలుపు వర్ణం అనగా ధవళ. ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.